కార్మికుల, శ్రామికుల, ఉద్యోగుల, మహిళా కార్మికుల హక్కులను కాలరాసే 10 గంటల పని విధానంను రద్దు చేయాలని జిల్లా కార్మిక సంఘాల ఐక్య వేదిక జిల్లా కార్యదర్శి రామ్మూర్తి నాయుడు డిమాండ్ చేశారు.
డాక్యార్డ్ ఉద్యోగుల సేవలు ప్రశంసనీయం. ఇండియన్ క్రికెటర్ కోన శ్రీకర్ భరత్. ఉన్నత విద్యాభ్యాసంతోనే విద్యార్థులకు అపారమైన ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని ఇండియన్ క్రికెటర్ కోన శ్రీకర్ భరత్ అన్నారు.
సోమవారం స్థానిక పాలకొండ సెంటర్లో కార్మికులు ధర్నా నిర్వహించారు.
ఆదివారం ఎన్ఏడి జంక్షన్ కాకాని నగర్ కేటీబీ కళాక్షేత్రంలో విద్య, క్రీడల్లో రాణిస్తున్న సుమారు 35 మంది విద్యార్థులకు
8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని నినాదాలు చేశారు.
అసెంబ్లీలో 13 గంటల పనిదినాన్ని ఆమోదిస్తూ చేసిన చట్టాన్ని వెంటనే ఉపసంహరణ చేసుకోవాలి.
క్రికెటర్ భరత్ చేతుల మీదుగా విద్యా ప్రోత్సాహకాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తన తండ్రి కూడా డాక్యార్డ్ ఉద్యోగి అని, ఆయన సంపాదనతోనే తాను అంచెలంచెలుగా క్రికెట్లో ఎదుగుతూ వచ్చానన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యల్ని తక్షణమే ఆపాలని చెప్పి కార్మిక సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది.
కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైన ప్రముఖ వైద్యులు, న్యూరాలజిస్ట్ ఇందాల వెంకట రాజేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సమాజానికి తమ వంతు చేయూతను అందించాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరాల కాలంగా కార్మికుల సమస్యలు, కష్టజీవుల సమస్యలు పట్టించుకోకుండా ఈ రాష్ట్రంలో మొత్తం కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది.
అప్పుడే పేదరికం తగ్గుతుందన్నారు. విద్యా ప్రోత్సాహకాలు పిల్లలకు మరింత స్ఫూర్తిని పెంపొందిస్తాయన్నారు. ఇటువంటి కార్యక్రమాలకు తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు.
అంతేకాకుండా ఈవేళ అనేకేళ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని కాలరాస్తూ ఈవేళ 13 గంటల పనిదినాన్ని అమలు చేయాలని చూస్తుంది.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, జబర్దస్త్ ఫేమ్ అప్పారావు తదితరులను కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు.
ఈ దుర్మార్గమైన వైఖరి దీన్ని తక్షణమే మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ అధ్యక్షులు బత్తుల చిరంజీవి, డాక్యూర్ ఉద్యోగులు, అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అనేకేళ్లుగా కనీస వేతనాల సవరణ లేకుండా, కార్మికుల కనీస వేతనాలు అమలు చేయకుండా ఈ ప్రభుత్వాలు కార్మికులతో తీవ్రంగా పనిచేయించుకుంటున్న పరిస్థితి ఉంది. ఈవేళ ఫ్యాక్టరీల్లో గానీ, ప్రైవేట్ సంస్థల్లో గానీ, అదేవిధంగా షాపుల్లో గానీ పనిచేస్తున్న కార్మికులకి పని గంటలతో నిమిత్తం లేకుండా ఇప్పటికే కార్మికులతో పనిచేయించుకున్న పరిస్థితి ఉంది. ఈవేళ ఈ చట్టాన్ని గాని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే భవిష్యత్తులో కార్మికులకి అసలు పని గంటలే లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల తాలూకా వ్యతిరేకత చవిచూడవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామికవేత్తల సేవల మనుగడ కాదు, ఈ రాష్ట్రంలో అనేక సేవలు చేస్తున్న ఉద్యోగులు, కార్మికులు, కష్టజీవులు సమస్యల పరిష్కారం చేయాలి. వాళ్ళ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చట్టం 13 గంటలు తీసుకొచ్చిందో దాన్ని కౌన్సిల్లో ఈవేళ పెట్టబోతున్నారు. ఈవేళ కౌన్సిల్లో ఆ చట్టానికి వ్యతిరేకంగా వైసీపీ తన ఓటు వేయాలి, కార్మికుల పక్షపాతం అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అసెంబ్లీలో కార్మిక సమస్యలు గాని, కష్టజీవుల సమస్యలు గాని, ప్రజల సమస్యలు గాని గాలికి వదిలేసి ఈవేళ పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా కార్మిక చట్టాలను మార్చడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏ చట్టాలైతే ఉన్నాయో దుర్మార్గమైనవి, వాటిని అమలు చేయడమే పనిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. దీని వైఖరి మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే దీని మీద పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతాం.